Hi friends, welcome to my channel Maggie Moves 1234. ఈరోజు వీడియోలో అయితే మనము నాటుకోడి కూర ఎలా వండుకోవాలో చూసేద్దామండి. ఈ నాటుకోడి కూర వండుకోవడానికి ముందుగా మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నానండి. నేను కొద్దిగా ఎక్కువే చేసుకుని పెట్టుకున్నాను ముందుగా. అలాగే కొన్ని మసాలా దినుసులు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొన్ని ఆనియన్స్, అలాగే కొద్దిగా ఒక 3 అయితే పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి, మనం ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. తర్వాత చికెన్ అండి, నాటుకోడి చికెన్ ఇది. నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇలా మనం తీసుకున్న చికెన్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకుని కుక్కర్లో అయితే పెట్టుకోవాలండి. కుక్కర్లో అయితే పెట్టుకుని ఒక 3 లేదా 2 విజిల్స్ అయితే వేయించుకుని ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇలా ముందుగా అయితే కుక్ చేసుకున్నాను చికెన్ని. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా ఎక్కువ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మిర్చి కూడా వేసేసుకున్నానండి, పచ్చిమిరపకాయలు కూడా. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే కొంచెం వేయించుకోవాలండి. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేపుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. త్వరగా అయితే ఆనియన్స్ అయితే కలర్ వస్తాయి కదా వేగి. ఇలా మనమైతే ఆనియన్స్ని వేయించుకోవాలండి. చూసారా, ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక 3 రెమ్మలు అయితే కరివేపాకు అయితే వేసుకున్నాను నేను.
అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి ముందుగా. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నానండి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ముందుగా మనం చికెన్లో అయితే వేసుకుని కుక్ చేసుకున్నాం కదా, అందుకని కొద్దిగా తక్కువ అయితే వేసుకున్నాను. ఇలా మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనకి మంచి స్మెల్ అయితే అరోమా అయితే వస్తుందండి. చూడండి, మనకి బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనమైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఇలా నేనైతే వాటర్ అయితే వేయలేదు. వాటర్ అయితే మనకి చికెన్లో వస్తాయి కదండి ఉడికించినప్పుడు, అదే వాటర్ అది. ఇలా వేసుకున్న తర్వాత చికెన్ని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకున్నానండి నేను. కొద్దిగా కారం అయితే ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నాటుకోడి కదండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత కావలసినంత మనకి రుచికి సరిపడగా అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. అలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత బాగా మనమైతే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి మనకైతే ఉప్పు కారం అన్నీ బాగా కలిసిపోయాయి.
ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి నేను. చాలా తక్కువ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనమైతే కర్రీ కొద్దిగా దగ్గరకు అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారా, మనకి ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత మనమైతే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసేసుకోవాలండి. ఇలా మసాలా అయితే వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి కర్రీని. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. మళ్ళీ చూసారా, కొద్దిగా దగ్గరగా అయితే అయ్యింది. చూడండి, మన కర్రీ అయితే దగ్గర అయిపోయింది కదండి. ఇలా దగ్గర అయిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, మన నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఈసారి మీరు కూడా నాటుకోడి వండుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Bye friends.